హలో హాయ్ అండి, సాటర్డే బ్లాగ్. ఇవాళ అయితే ఎర్లీ మార్నింగ్ ఫ్యామిలీ మొత్తం రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళాము. మాకెంతో ఇష్టమైన వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. ఇంతకుముందు చెప్పాను కదా మా వారు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారని. హాల్ టికెట్ని దేవుడి పాదాల దగ్గర ఉంచి దర్శనం చేసుకోవాలని చెప్పి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మన సంకల్పం ఎంత గట్టిదైనా మన ఆత్మధైర్యానికి దైవబలం కూడా తోడైనప్పుడే మనం అనుకున్న పని నెరవేరుతుందని గట్టి నమ్మకం మాకు. ఇక చూడాలి ఆ దేవుని కృప మా మీద ఎంతవరకు ఉందో. ఇంతకీ మీ ఊర్లో వర్షం పడుతుందా? మాకైతే వర్షం పడుతుంది. ఇక్కడ క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఏమైనా తినాలనిపిస్తుంది కదా, నాకు కూడా సేమ్ అలాగే ఉంది. రాగి సంగటి విత్ చికెన్ కర్రీ అయితే తినాలనిపిస్తుంది, కానీ ఇవాళ సాటర్డే కదా అని చెప్పి
పూరి విత్ ఆలూ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా చపాతీ పిండి కలిపి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆలూ కర్రీ అయితే సింపుల్గా అయిపోతుందని ముందుగా చేసేసుకున్నాను అనమాట. ఉల్లగడ్డని ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకొని టమోటాలు, ఆనియన్, పచ్చిమిర్చి ఒక రెండు కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకుని ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలు వేసుకొని ఉప్పు కొద్దిగా వేసుకొని మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఆలూకు పొట్టు తీసేసుకొని కొద్దిగా మెత్తగా చేసుకొని వాటిలో వేసేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత దించేసుకోవడమే.